Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము ఇంట్లోనే మొలకలు ఎలా ఎత్తించుకోవాలో తెలుసుకుందాము. మనము బయట కొనకుండానే ఇంట్లోనే మనము తయారు చేసుకుంటాం. మనకు కావాల్సినవి అలసందలు, వేరుశనగలు, ముడిశనగలు, పెసర్లు. వీటిల్ని మనము ఒక నైటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు తీసుకున్నాం కదండి, ఈ నాలుగిట్లో వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నాం కదండి. ముడి శనగలు, అలసందలు, వేరుశనగలు, పెసర్లు వీటిల్ని ఒకరోజు నైట్ అంతా ఇలాగే గిన్నెల్లో నానబెట్టుకుందాము. మరుసటి రోజు ఉదయము మనము వీటిల్ని ఎలా తయారు చేసుకోవాలో ముందుగా తెలుసుకుందాము. ముందుగా ఒక గిన్నె తీసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక నైట్ అంతా నానబెట్టుకున్న వాటిని రెండో రోజు ఇలా ఒక గిన్నె తీసుకొని వీటిని ఇలా వడగట్టుకోవాలండి. నీళ్ళనన్నీ వీటిని ఇలా వడగట్టుకొని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా ఈ మురికి నీళ్ళని బాగా కడిగేసి వడబోసుకోవాలి. చూడండి, రెండో రోజుకైతే మనకి కొంచెం కంట్లో కనిపించి కనపడినట్టు అలా మొలకలు వస్తాయండి కొద్దిగా. ఇప్పుడు ఒక కాటను క్లాత్, ఇలా కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని మనము బాగా నానబెట్టుకున్న ఈ పెసర్ని ఇలా కాటన్ క్లాత్లో తీసుకొని మనము వీటిని బాగా గాలి పోకుండా గట్టిగా ముడిగట్టాలండి. ఈ గుడ్డని గట్టిగా ముడిగట్టాలి. ఇప్పుడు మీకు ముడి కట్టి చూపెడతాను. ఈ ముడి కట్టడానికి నాకు హెల్పింగ్ మనిషి లేదు కాబట్టి నేను మీకు ముడి కట్టి మీకు చూపెడతాను.
చూడండి, ఇలా మూటని ఇలా కట్టుకోవాలండి. ఈ మూటని మనము బయట గ్రిల్స్ కమ్మికి కట్టేసుకోండి. అప్పుడు మనకి గాలి పోతుంటుంది కాబట్టి ఈ పప్పులు వాసన రావు, జిగురు పట్టవు, మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇది రెండో రోజు ప్రాసెస్ అండి. ఇప్పుడు ఈ మూటని ఎలా కట్టుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. చూడండి, ఈ మూటని రెండో రోజు ఉదయం ఇలా మూట కట్టుకోవాలండి. ఇలా గాలి పారుతూ పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇది మా మిద్ది మెట్లు పైప్ అండి. ఈ పైపుకి మనము గాలి ఈ విధంగా గాలి పారాడుతున్నట్టు మనం కట్టినట్టయితే ఇది రెండో రోజు మనము ఒక 2 సార్లు వాటర్ తడుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ విధంగా మనము మొలకల్ని ఈ విధంగా ఎత్తించుకోవాలి. మనము బయట కొనకుండా ఇంట్లోనే మొలకల్ని తయారు చేసుకోవటం ఈ విధంగా చేసుకోవాలండి. మనము మూటని ఈ విధంగా కట్టుకోవాలి. రెండో రోజు ఇలా వదిలేస్తాం. సాయంత్రం ప్రాసెస్ని తెలుసుకుందాము. ఇప్పుడు రెండో రోజు ఈ మూటని ఇలా 2-3 సార్లు వాటర్తో తడుపుకొని రెండో రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఈ మూటని విప్పుకోవాలి. చూడండి, రెండో రోజు సాయంత్రానికి ఇలా కొద్దిగా ఇలా మొలకలు వచ్చి రానట్టు ఉంటాయి. ఈ రెండో రోజు మనము వీటిల్ని స్మెల్ రాకుండా మళ్ళీ ఒక్కసారి వాటర్లో అలా కడిగేసి మళ్ళీ రెండో రోజు మూట కట్టుకుంటాము. చూడండి, రెండో రోజు సాయంత్రం వీటిల్ని మళ్ళీ మూట విప్పి వాటర్లో ఇట్లా ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నెని తీసుకోండి. మనము వీటిల్ని ఈ గింజల్ని బాగా కడిగేసుకున్నాం కాబట్టి రెండోసారి కూడా ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం కట్టుకున్నాం కదండి కాటను గుడ్డ, దాంట్లోనే మూట కట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ రెండో రోజు సాయంత్రం కూడా ఇలా ఇలా మళ్ళీ మూట కట్టుకోవాలండి. ఇప్పుడు రెండో రోజు కూడా వాటర్ పోసి మళ్ళీ శుభ్రంగా కడిగాము, మళ్ళీ మూట కట్టుకున్నాము. ఇందాకాలే మనము గాలి పోయేటట్టు మళ్ళీ మూడో రోజు నైట్ కూడా కట్టి వదిలేసేయాలి. చూడండి, మూడో రోజు కూడా ఇలా కట్టి వదిలేసేయాలి. ఇప్పుడు మళ్ళీ మూడో రోజు ఉదయం ఈ మూటని విప్పుకుందాము. ఇప్పుడు చూడండి, మూడో రోజు ఉదయము మొలకలు మనకి చాలా బాగా వస్తాయి.
చూడండి, మూడో రోజు ఉదయం మనకి మొలకలైతే ఎంత బాగొచ్చాయో చూడండి. ఇందులో వాసన ఉండదు, జిగురు ఉండదు. మనం తింటుంటే చాలా బాగుంటాయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. మొలకెత్తిన గింజల్ని మనము ఇలా అలవాటు చేసుకుంటూ ఉంటే మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ప్లీజ్ అండి. 3 రోజులు శ్రమ పడ్డామండి ఈ మొలకలెత్తించటానికి. మీరు ఒక చిన్న లైక్ చేయండి. మీకు నచ్చినట్టయితే, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్. చూడండి, మొలకలు అయితే మనకి ఎంత బాగా వచ్చాయో.